అక్కడ జీవన ఎరువులు సొంతంగా తయారు చేస్తారు. రసాయనాలు లేని ప్రకృతి సేద్యం చేస్తారు. డ్రిప్ ఇరిగేషన్తో సాగునీటి వృధా తగ్గించారు. జొన్నలు, కందులు, కూరగాయల దిగుబడి పెంచారు. పంటలతో పాటు పశుపోషణ చేస్తున్నారు. నాటుకోళ్లు, మేకలను పెంచుతూ జీవనోపాధిని మెరుగుపరుచుకున్నారు. ఇదంతా NABARD వల్లనే సాధ్యమైంది అంటారు రైతులు. ఇంతకీ NABARD వారికి ఏం చేసింది? వారి జీవితాలు ఎలా మార్చింది? telangana లోని సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం రాయిపల్లి తాండా జనాభా 1547 మంది. అక్కడ అపరాలు తప్ప పెద్దగా పంటలు పండేవి కాదు. ఎంత కష్టించినా తగిన దిగుబడులు వచ్చేవి కాదు. దీనికి కారణం క్లైమేట్ చేంజ్ అని స్కోప్ సంస్థ ఒక సర్వేలో గుర్తించింది. ఈ పరిస్థితిని మార్చడానికి సహజ వనరులను, భూసారాన్ని కాపాడి పంటల దిగుబడులు పెంచే వాతావరణ నిర్ధారణ ప్రాజెక్ట్ని జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ ఆర్థిక సహకారంతో అమలు చేసింది.
ఒక సంవత్సరం ఇంచుమించు మొత్తం శ్రమదానం చేశాం. ఆ శ్రమదానం లోపల కుంటలు కొవ్వాము, మరి అవి గండి కొట్టాము. ఆ తర్వాత నాకు శాంక్షన్ అయిన తర్వాత ఇక్కడ చూస్తే మొత్తం డార్క్ ఏరియా ఉండే, నీళ్ళు లేకుండే. ఏదైనా బోర్ కొట్టాలంటే అప్పుడు ఈ బోర్లు లేకుండే, ఎంత డీప్ కొట్టినా నీళ్ళు పడకుండే. కాబట్టి మేము అవి కుంటలు తవ్వినాము, చెక్ డ్యామ్ కట్టినాము. ఆ తర్వాత బోర్లు ఇప్పుడు సక్సెస్ అయిపోయి మొత్తం పంటలు పండిస్తున్నారు. చెరుకే కాకుండా అల్లమే కాకుండా వేరే పంటలు, చిరుధాన్యాల పంటలు కూడా వేయించే వాళ్ళకు సహాయం చేస్తున్నాము.
ఈ ప్రాంతం వచ్చేసి కర్ణాటక మరియు telangana బార్డర్‌లో ఉంటుంది. కందులు, మినుములు, పెసలు నార్మల్‌గా వర్షాధార పంటలే తప్ప వేరే పంటలు పండని పరిస్థితి. ఎక్కువ శాతం ఇక్కడంతా ఎర్ర నేలలు ఎక్కువ ఇక్కడ. ఎర్ర నేలలు ప్లస్ బండ భూములు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఆ బండ భూములలో కూడా చాలా రాళ్ళతో కూడుకున్న భూములు కాబట్టి పంటలు కూడా సరైన దిగుబడి రాకపోవడం, రైతులు ఏం చేయాలో తెలియక ఈ ప్రాంతం నుంచి హైదరాబాద్ కానీ, బాంబాయి కానీ వలస వెళ్ళే పరిస్థితులు. అలాంటి గడ్డు పరిస్థితుల్లో NABARD 1998, 2000 సంవత్సర ప్రాంతంలో ఈ ప్రాంతానికి వాటర్ షెడ్ మంజూరు చేయడం జరిగింది. ఆ వాటర్ షెడ్లో భాగంగా చాలా పనులు చేయించడం జరిగింది. ఈ వాటర్ షెడ్లోనే భాగంగా దీనికే అనుసంధానంగా ఎక్స్టెన్షన్ చేస్తూ 2021 సంవత్సరంలో వాతావరణ నిర్ధారిత ప్రాజెక్ట్, Climate Proofing Project మంజూరు చేయడం జరిగింది NABARD.
ఈ రాయపల్లి తాండా 300 హెక్టార్ల విస్తీర్ణం, 350 హెక్టార్ల విస్తీర్ణంలో ఉంటుంది.
CPP ప్రాజెక్ట్లో భాగంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ అంటే అక్కడ నర్సరీ ఎట్లా తయారవుతుంది, కూరగాయలకు సంబంధించినవి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మన దగ్గర ఉండి కూడా ప్రతిదీ చూపించారు వాళ్ళు. చూపించారు. మళ్ళీ దాంతోపాటు ఇంకోటి ఏంటంటే తర్వాత మాకు బెంగళూరు తీసుకెళ్ళారు. బెంగళూరు తీసుకుపోని బెంగళూరు దగ్గర పక్క విలేజ్లో ఫార్మర్ సేంద్రియ వ్యవసాయం, OrganicFarming ఎట్లా చేస్తారు వాళ్ళు, ప్రతి పంట ఎట్లా వేస్తారు, దాన్ని మార్కెట్ ఎట్లా చేస్తారు, అదొకటి మాకు ఈ నుంచి అక్కడ తీసుకెళ్ళి చూపించారు ప్రత్యక్షంగా. మేము చేసే ఆర్గానిక్ పద్ధతిలో మీకు షుగర్ కేన్ ఒక ఎకరం షుగర్ కేన్ మీద మాకు 1,25,000 బెనిఫిట్ వస్తుంది, ఆదాయం వస్తుంది. మన కూరగాయలు వచ్చేసి మనకు 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఆదాయం వస్తుంది. అంటే మనం కరెక్ట్ ఎంత వస్తుందని చెప్పలేము కదా సార్, మార్కెట్ ఉంది కాబట్టి అట్లా చెప్తున్నా. మళ్ళీ అల్లం అయితే గత సంవత్సరం నాకు 100 రూపీస్ కేజీ లెక్క అమ్మినా నేను. మనకు దేశీయ అల్లం కాబట్టి 100 రూపీస్ 100 టన్స్ 19 నుంచి 100 టన్స్ వచ్చింది కాబట్టి మనకు దాదాపు దాన్ని మంచిగా ఒక 5-6 లక్షలు లాభం వచ్చింది నాకు అల్లం మీద. మొత్తం ప్రాసెసింగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు అల్లం మీద 5-6 లక్షలు లాభం వచ్చింది కాబట్టి నా దగ్గర అల్లం పండింది అది కాబట్టి లాభం వచ్చింది. కొంతమంది అల్లంలో చాలా మంది లాస్ అయిన ఉంటారు. ఇప్పుడు అల్లం మీద 5-6 లక్షలు అన్నా కానీ ఇప్పుడు షుగర్ కేన్ మీద 1.5 లక్ష, మళ్ళీ కూరగాయల మీద లక్ష, 1.5 లక్ష, అట్లా వచ్చేసి నాకు 8 నుంచి 9 లక్షల వరకు బెనిఫిట్ అయింది 3 ఎకరాల.
మనము NABARDతో వీళ్ళు ఎంతో మద్దతు ఇచ్చిండ్రు. జొన్నలు పెట్టినాం సార్, నీళ్ళకు అవసరం లేనట్లా పండుతుంది గాలికే. మనకు ఇంకోటి ఎడ్లతోని పెట్టినాము, తినేనికి కూడా మంచిగా ఉంటుంది. మళ్ళీ మార్కెట్ పోతే ఇది ఎక్కువ రేటుతోని అమ్ముతుంది సార్. మనకు ఇది జొన్న పంట మాకు తినేనికి కూడా మంచిగా వస్తుంది. అంతా రెడీ ఉన్నది సార్.
CPP ప్రాజెక్ట్ కింద కొన్ని రైతులకు డబ్బులు మంజూరైనాయి. ఆ రైతులకు జొన్న వారికి మేము ఇచ్చినాము. వాళ్ళు మా సాయంతో వాళ్ళు పంటలు పండిస్తున్నారు. ఈ పంటల వలన వాళ్ళకు జర మేలవుతుంది. ఈ సొప్ప వలన ఆవులకు, దూళ్ళకు, గేదెలకు పనిస్తుంది.
NABARD నుంచి చాలా మంచిగానే డెవలప్మెంట్ చేసుకున్నాం, మంచిగానే అయింది. ఇంకోటి ప్రతి పంటకు కూడాను మాకు సహకారం చేసి ఎరువు కానీ, విత్తనాలు కానీ, మరియు మన ఫర్టిలైజర్ కానీ అన్ని విధంగా మాకు చాలా సహకారం చేసిర్రు. ఇంకోటి మా తాండలో కనీసం 90 మంది రైతుల పైన కూడా మేము ఉన్నాము. చాలా బాగుంది మాకైతే. NABARD నుంచి మాకు చాలా సహకరించారు. మేము కూడా వాళ్ళ దృష్టిని పెట్టుకొని మంచిగానే పంట పండిస్తున్నాము.
CPP ప్రాజెక్టు వల్ల ఏ పంట కానీ చాలా మంచి పండుతుంది. ఎక్కడంటే వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇటువంటి చేయండి అని చేస్తే ముందు వచ్చేటికన్నా దానికన్నా మంచి పెరిగి ఇక్కడ పంట ఏ పంట కానీ మంచిగా వస్తుంది. అందరికీ సహకారం, నమస్కారం.
భూమి చాలా బీడుగా ఉండేది. వాళ్ళు చేసుకోలేని పరిస్థితి, దున్నలేని పరిస్థితి, ఆర్థికంగా చాలా వెనుకబడినటువంటి పరిస్థితి. అట్లాంటి రైతులను మేము గుర్తించి వారికి మళ్ళీ మేము లోతు దుక్కులు చేయించి వాళ్ళ భూమి సాగులోకి తీసుకురావడం జరిగింది. నీళ్ళ వసతి ఉన్న రైతులకు కొత్త టెక్నాలజీ పరిచయం చేస్తూ స్ప్రింక్లర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్లడ్ ఇరిగేషనే తప్పించి వేరే డ్రిప్ ఇరిగేషన్ కూడా లేకపోయేది. అట్లాంటి వాళ్ళకు మేము కొంతమంది రైతులను గుర్తించి వారికి డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్ ఇరిగేషను, అదేవిధంగా రెయిన్ గన్ను. అసలు రెయిన్ గన్ అంటే ఎవరికి తెలియదు చాలామంది. అట్లాంటి గ్రామంలో మేము రెయిన్ గన్ ఇవ్వడం జరిగింది. వాటి ద్వారా ఏంటంటే తక్కువ నీటితోటి ఎక్కువ సాగు చేపించడం జరిగింది. అది కూడా కొంత చాలా మేలైంది. చాలామంది రైతులకు ఈ పంటలపైన అవగాహన కోసానికి ఈ శిక్షణలు ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణల కొరకు జహీరాబాద్లో ఉన్నటువంటి కేవీకే, అదేవిధంగా మహారాష్ట్ర బారామతిలో ఉన్నటువంటి కేవీకే, అదేవిధంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్లలో ఉన్నటువంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కు తీసుకెళ్ళి అక్కడ ఓ 2 రోజుల పాటు వాళ్ళకి అక్కడే ఉంచి మేము రైతులకు శిక్షణలు ఇప్పించడం జరిగింది. పందిరి సాగు పద్ధతిలో ఒక 18 మంది ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి, 18 మంది రైతులకి మేము ఈ పందిరి సాగు కూరగాయలు కూడా ఈ ప్రాజెక్ట్లో భాగంగా మంజూరు చేయించడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ Farming సిస్టమ్ పద్ధతిలో కొంతమందికి ఆవులు ఇచ్చాము. ఆవు ఇచ్చిన రైతుకి మేకలు, కొన్ని కోళ్ళు, బ్యాక్యార్డ్ poultry అని చెప్పేసి కోళ్ళు కూడా ఇచ్చాము. అదే రైతు సేమ్ మళ్ళీ కూరగాయలు పండిస్తున్నాడు, మళ్ళీ కందులు మినుములు పండిస్తున్నాడు.
बकरे दे दिलाए साहब, कोल्ड दिलाए हमारे को गाय दिलाए तो हमारे को अच्छा कारपड़ करे, हम उसको खिला खिला के अच्छा कर लिए साहब। हम हमारे को फायदा अच्छा हुआ उसमें वो के हम चला के अब तक अच्छा करे साहब। चला के हम थोड़ा मैकल छोटे से बड़े तलक करके उसको 10,000 से बिका के 5,000 से 15,000 तलक हमारे को 2-4 महीने 6 महीने के उसमें इसमें हमारे बच्चे पैदा करते, उसको माँ देती जब उसको दूध पिला के हम अच्छा करके गाय का घी दूध निकालते साहब, लीटर 2 लीटर 2 लीटर निकाल के उसको पेरगो बना लेते, उसको घी बना के घी 1500 रुपये किलो बिकाते साहब। हमारे अच्छा फायदा हुआ, हमारे दिल तो साहब NABARD से हमारे दिलाए सो अच्छा करे, हमारे को हमारा फायदा हो गया साहब।
अब हमारे को फायदा NABARD वाले फायदा दिए, हमारे वाले हमें पहले गया दी है, मेरे को गया दिए सो उस हमें एक का दो बना लिए, बना ले को हमें घी करे बनाए, उसके दूध बनाकर दूध बेचे भी, घी बना ले को हमें दो बार 1500 को 2000 को 1 किलो घी बिकाए। दही बना को दही खाए बच्चे वाला, मेरे छोटे छोटे बच्चे दही खाए। उसे उसके बाद में बकरी दिए, बकरी दिए तो बकरी को एक का दो कर लिए, दो कर 10,000 को 12,000 को एक एक बकरी बेचाए, उसमें भी फायदा हुआ मेरे को। और मुर्गी लिए, मुर्गी में एक का दो कर 10 बना लिए, 10 बना ले को 1000 रुपये में एक, 1500 में एक, ऐसा बिका लिए मुर्गी भी।
NABARD वाले मिर्ची के झाड़ा दिए, तो वो कोतमीर दिए, वो पालक कुरा भाजी दिए, मिर्ची के झाड़ा दिए, सब दिए सर, अदरक दिए, सब खाने के वास्ते। हमें बाजू से तरकारी नहीं लेकर आता है। वो पपाई के झाड़ दिए, जाम के झाड़ दिए, सब दिए NABARD वाले। बाहर से नहीं दिए तो और पपाया है सर ज़्यादा हो गए तो ऐसा कौन तो भी मंगे तो देते हैं सर हमें खाने के वास्ते। NABARD वाले दिए सब तरकारी अदरक मदरक सब बाजू नहीं जाते बाहर, तरकारी नहीं हमें ले लेते, हमें खाते घर में से, बाहर नहीं जाते, क्या भी नहीं दिए।
సుమారు 750 ఎకరాల భూమిలో మేము రకరకాల పంటలు కానీ రకరకాల యాక్టివిటీస్ చేసి ఒక 750 ఎకరాలలో సాగులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 295 మంది రైతులు దీంట్లో లబ్ధి పొందడం జరిగింది. సుమారు ఈ రైతులు అంతే CPP ప్రాజెక్ట్ కంటే ముందు, CPP ప్రాజెక్టు తర్వాత పోలిస్తే కనుక అంతకుముందు ఒక రైతుకి సంవత్సరానికి 25,000 నుంచి 30,000 వచ్చి ఆదాయం వచ్చేది. అదే ఈ ప్రాజెక్టు తర్వాత 50,000 నుంచి 60,000 ఆదాయము పొందుతున్నారు. అదేవిధంగా మేము కట్టిన చెక్ డ్యాంల ద్వారా కానీ, పారం పండ్ల ద్వారా కానీ కూడా భూగర్భ జలాలు పెరిగాయి. ఇంత గతంలో 500 ఫీట్ల లోతు బోరేస్తే కానీ నీళ్ళు ఇవ్వడానికి పరిస్థితి ఉండే. ఇప్పుడు 250 నుంచి 350 ఫీట్లలో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
రాయిపల్లి తాండా వాటర్షెడ్ కమిటీ సభ్యుల శ్రమ, NABARD ఆర్థిక సాయం, స్కోప్ ఎన్జిఓ ప్రతినిధుల సమన్వయం వల్ల ఒకప్పటి బీడు నేలలు పచ్చని పైరులుగా మారాయి. రైతుల జీవనోపాధులు మెరుగుపడడమే కాక వ్యక్తిగత ఆదాయ భద్రత చేకూరింది. ఒకప్పుడు ఉపాధి లేక ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన రైతులు నేడు వాపసొచ్చి వ్యవసాయం చేసుకుంటూ సుస్థిర జీవనోపాధులు పొందుతున్నారు. వాతావరణ మార్పులను తట్టుకునేలాగా సాగు విధానం మార్చుకుంటే పాడి పంటలకు లోటు ఉండదు అని రాయిపల్లి తాండా రైతులు సంతోషంగా చెప్తున్నారు.